దేశ భవిష్యత్తు ఉందో లేదో మీరు ఒక్కసారి ఇక్కడ స్థానికంగా నేను ఆలోచించిన మున్సిపాలిటీ అయితే తప్ప వ్యాపార అభివృద్ధి కాదు చిన్న పన్నులు పెంచినాం అది కూడా నేనొక్కని స్వయంగా ఆ రోజు ఉండే అప్పరావు అని లా సెక్రటరీని పట్టుకొని తగ్గించడం కూడా తగ్గింది ఇప్పుడు పాలన చూస్తే నేను ఘోరాతి ఘోరంగా ఉంది పరిస్థితి నీళ్ళను కూడా ఇక్కడ అమ్ముతారంటే నేను నీళ్ళని ఆ రోజు పది పైసలు లీటర్లు పెడితే అది రెండు రూపాయలు మూడు రూపాయలకు అమ్ముతారంట కరెంటు రేటు పెంచినారు వ్యాపారాలు తగ్గిపోయినాయి భూ కబ్జా జరుగుతుంది ఇసుక దోపిడీ జరుగుతుంది నాటు సారాయి సారాయి రూపంలో అమ్ముతారు దేవుడిచ్చిన ఎర్రసందని కూడా అమ్ముతారు కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వడంలా రైతులు నష్టపోయినారు చేనేతలు నష్టపోయినారు ఇళ్ళో చేనేతలు ఈ ఊళ్ళో ఇప్పుడు నేను వ్యాపారాల్లో గమనిస్తే గమనించేలా వ్యాపారాల మోరుగులు చెప్తున్నారు చేనేత రంగం కుదేలైంది రైతులు తీవ్రంగా నష్టపోయినారు ఈ జగన్ రెడ్డి గారు కరువు ప్రకటించాడు రాముడు అది కాదు కోరినది కరువు రాకూడదు వచ్చినా కూడా అదికోవాలి నేను ఇప్పుడు పెద్ద బస్సులో విచారిస్తే పంటంతా పోయింది కరువు ప్రకటించేదానికి జగన్ రెడ్డికి మనసు ఒప్పుకోలే వాళ్ళ సొంత షర్మిలమ్మ కూడా పూర్తి స్థాయిలో నియంత కాకూడదు అంటుంది కానీ ఆయన నియంత కొన్ని పత్రికలను పక్కన పెట్టు అంటాడు ప్రతిపక్షాలను ధ్వంసం చేయాలంటాడు ప్రతి వ్యాపారంలో భాగం కావాలంటాడు పరిశ్రమలు ఏడో స్టీల్ ఫ్యాక్టరీ చెప్పినాడు రాదు ఆడ పైన ఓబరాయి గురువు చెప్పినారు ఆ రోజు లోపే పెడితే గంటుకోటకు అటు ఇటు ఇదే నాకు ఎంత సంతోషం ఉండేదంటే అంటే ఈరోజు అగస్తేశ్వర కోన ఇటువైపు ఉంది గండికోట అయిపో అటువైపు ఉంది శ్రీరాముని యొక్క పాలనలో భాగమే అగస్తేశ్వర కోణ దాని ఘోరమై కూర్చునేది దాన్ని చక్కటి రోడ్డు వేయించినాం అటు ఇటు నడుస్తా అంటే నేను ఈరోజు ఈ కార్యక్రమం అక్కడ ఆ వంతెన మీద నడుస్తా అంటే ఎంత ఆనందంగా ఉండేది పిల్లలందరూ టూరిజం పెరిగేది ఎవరు వ్యాపారం పెరిగేది ఇవ్వరు వ్యాపారము పది ఏది భూముల విలువ పెరిగేది ఇన్స్టిట్యూషన్లు వచ్చేటివి మెడికల్ కాలేజ్ కూడా నేను ప్రయత్నం చేసిన మెడికల్ కాలేజ్ రావాలంటే కనీసం వెయ్యి బెడ్లో హాస్పిటల్ ఉండాలి దానికి రంగం రావాలంటే టూరిజం పెరగాల ఇండస్ట్రీ పెరగాల అవన్నీ పోయింది ఆడ స్టీల్ ఫ్యాక్టరీ అంటే దాన్ని క్లోజ్ చేసేవి సున్ప్రాల్పల్లి దగ్గర అంటేవి ఏది అన్ని రకాలుగా అన్ని రకాలుగా పర్మిషన్లు ఇప్పించినాం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టేదానికి వసిపేట దగ్గర ఉండే వాడుకునే దానికి ఐరన్ బోర్ను కూడా పర్మిషన్ ఇచ్చింది కేంద్రం గండికోట నుంచి నీళ్లు ధరమంచపట్నం నుంచి కరెంటు రైలు అక్కడ కలమలకు రైలు మనకు మనకు రోడ్డు నేరుగా జమలముడి వైపు రోడ్డు భూములు ఇచ్చినాం కాంపౌండ్ వాళ్ళు కట్టాం అన్ని పర్మిషన్ ఇచ్చినాం లేదు ఓపరా ఊపుకు కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు స్పాన్సర్ చేసింది రెండు వందల యాభై కోట్లలో అది అట్లే ఉంది ఈ ఆరు నెలలైంది గతి లేదు అది లేదు సక్క రోడ్డు వేసినాం ఆ టూరిజం నడుస్తుంది గప్ప ఈ టూరిజం నడ నడవదు నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మీ ద్వారా వీళ్ళందరికీ అందరికీ చెప్పే మాట అంటే ఏమి సుభిక్షంగా ఉండాలి ప్రతి ఒక్కటి బాగుండాలా కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం బ్రహ్మాండంగా జరగబోతోంది ఈ దేశం సుభిక్షంగా ఉండి ఐదో స్థానం నుంచి ఒకటో స్థానానికి వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి మనమందరం గట్టిగా ఆ యొక్క శ్రీరాముని యొక్క ప్రతిష్ట నిలబడాలంటే అందరం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరికి నమస్కారం